తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
కౌన్ బనేగా మహారాష్ట్ర సీఎం? మూడు పార్టీల్లో సీఎం పీఠాన్ని అధిరోహించేది ఎవరు? ముఖ్యమంత్రి పీఠం బీజేపీదా, షిండే శివసేనదా, అజిత్ పవార్ ఎన్సీపీదా? మహారాష్ట్ర ప్రజలు మహాయుతి కూటమికే పట్టం కట్టడంతో ఇప్పుడు సీఎం పీఠం ఎవరిదన్న ఆసక్తి అందరిలో నెలకొంది. ఎవరికి వారే మా నాయకుడే సీఎం అని ప్రకటించుకోవడం ఉత్కంఠను రేపుతోంది. ముఖ్యమంత్రి పీఠంపై ఎవరు కూర్చుంటారు అనేది రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. మూడు పార్టీలకు చెందిన వారు ఎవరికి వారే సీఎం కుర్చీ కోసం పోటీ పడుతున్నారు. షిండేనే మళ్లీ ముఖ్యమంత్రి అంటూ ఆ పార్టీకి చెందిన నాయకులు బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే అదే పదవిలో కొనసాగుతారని స్పష్టం చేస్తున్నారు. షిండే పాపులారిటీ కారణంగానే మహారాష్ట్ర ప్రజలు మహాయుతి కూటమిని ప్రజలు గెలిపించారని, అందుకే ఏక్నాథ్ షిండే సీఎం కావడం హక్కు అని ఆ పార్టీ నేత సంజయ్ సిర్సత్ తెలపడం సంచలనంగా మారింది. పైగా సిట్టింగ్ సీఎంగా ఉన్న షిండే ముఖ్యమంత్రి పదవిని వదలడానికి అసలు ఒప్పుకోరనే రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు బీజేపీ సైతం మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఈసారి ముఖ్యమంత్రి అవుతారని కామెంట్ చేస్తోంది. బీజేపీ ఎక్కువ మెజార్టీ సాధించడంతో దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం కావాలని కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి అజిత్ పవార్ అంటూ పూణేలో పోస్టర్లు కనిపించిన సంగతి తెలిసిందే. ఈ పోస్టర్లను ఎన్సీపీ నేత సంతోష్ నంగారే ఏర్పాటు చేయగా నిమిషాల్లోనే వైరల్గా మారాయి. మరోవైపు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం పదవిపై తనకు ఇంట్రెస్ట్ ఉందని అజిత్ పవార్ తన మనసులో మాటను బయటపెట్టారు. విజయం తర్వాత కూడా అజిత్ పవార్ సీఎం పదవి రేసులో నిలిచారు. అజిత్ పవార్ ఎంట్రీతోనే మహాయుతికి మంచి స్పందన కనిపించిందని ఇప్పటికే ఆ పార్టీ నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. కూటమిగా మూడు పార్టీలు సమన్వయం, ఎన్సీపీ నుంచి వ్యతిరేకించి బయటకు వస్తూనే ఆ పార్టీకి భారీ నష్టం చేసి మహాయుతికి మేలు చేశారని గుర్తు చేస్తున్నారు. గతంలోనే అజిత్ పవార్కు సీఎం పదవిపైన ఆఫర్ వచ్చిందని ఇచ్చి తీరాలని డిమాండ్ చేస్తున్నారు. తాజా రాజకీయ పరిణామాలను చూస్తే మూడు పార్టీలు కూడా సీఎం సీటు కోసం వెనక్కు తగ్గే అవకాశాలు కనిపించడం లేదు. బీజేపీ షిండే మధ్య గట్టి పోటీ కనిపిస్తోంది. కానీ ఇది రాజకీయం, సంచలనాలకు తావులేదు. ఏ క్షణం ఎలా ఉంటుందో, ఎలాంటి ప్రకటన వస్తుందో చెప్పలేం. దీంతో మహారాష్ట్ర సీఎం పగ్గాలు ఎవరు చేపడతారని తెలియాలంటే కొన్ని గంటలు ఆగాల్సిందే. మరి మహారాష్ట్ర సీఎం ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి.